హాయ్ హలో అందరికీ నమస్తే. Maa Inti Ruchuluku స్వాగతం. టిఫిన్కైనా స్నాక్స్ టైంలోనైనా సగ్గుబియ్యం వడలు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వడల కోసం నేను ఇక్కడ పావు కిలో సగ్గుబియ్యం తీసుకున్నానండి. కప్పు మెజర్మెంట్లో అయితే కప్పు తీసుకున్నాను. వడల కోసం నేను ఇక్కడ లావు సగ్గుబియ్యం తీసుకున్నాను. నీళ్లు పోసి ఒక 5 గంటలు బాగా నానబెట్టుకోండి. పొద్దున్నే టిఫిన్కి అయితే నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ స్నాక్స్కి అయితే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. బాగా నానాయండి. నీళ్లు పోసుకుని 2 సార్లు బాగా నీళ్లు మొత్తం పోయేదాకా వంపేసుకోవాలి. నీళ్ళన్నీ పోయినాక సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ఇక్కడ నేను తురుము తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. కరేపాకు, కొత్తిమీర, 2 స్పూన్ల రాగిపిండి, చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టాం కదా, ఉప్పు కారం సరిపోయా ఒకసారి చెక్ చేసుకోండి. ముద్దలాగా రెడీ చేసి పక్కన పెట్టేసేయండి. వెడల్పాటి బాండి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం చిన్న చిన్న వడలు చేసుకుని ఆయిల్లో వేసేసుకోవాలి. వడ వేసిన వెంటనే కదపకూడదండి, ఒక 5 నిమిషాలు వేగనీయాలి. ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. అంతేనండి, మన సగ్గుబియ్యం వడలు రెడీ అయిపోయినట్టే. టమాటో సాస్ తింటే చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. మీ పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినాక ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.